హాయ్ అండి, welcome to Neeru Vlogs. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. మనకి బయట బండ్ల మీద దొరికే టైప్ కాకుండా సోయా సాస్, వెనిగర్ గట్రా ఇవన్నీ వేయకుండా కేవలం ఇంట్లో ఉండే వాటితోనే ఎట్లా చేశాననేది చూపిస్తున్నాను. సింపుల్గా చేసేసానండి. ఈ ప్రొసీజర్ వచ్చేసి బోన్లెస్ chicken తీసుకొచ్చాను ఒక అర కేజీ. దానికి శుభ్రంగా చేసేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోరు వేసి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేసాను. నేను నెక్స్ట్ తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. పీసెస్ పీసెస్ సపరేట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. మీడియం ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పై పైన వేగుతుంది, లోపలంతా పచ్చిగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్ మీద చిన్నగా వేపుకుంటే లోపల కూడా బాగా వేగి చక్కగా రెడ్గా అయ్యే వరకు ముక్కను వేపుకొని తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేపుకోవాలి. పెద్ద మంట పెట్టేస్తే ఇక లోపలంతా పచ్చిగా ఉంటుంది, తినటానికి కూడా బాగోదు, డైజెస్ట్ కూడా అవ్వదు. నాన్ వెజ్ కాబట్టి మంచిగా వేపుకోవాలి, లోపలంతా కూడా బాగా వేగాలి. సో ఇంకా వీటిని అన్నిటినీ తీసి మనకు కావాల్సిన సైజులో ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ముక్కల్లా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ బాండీ పెట్టేసి ఆయిల్ వేసి చెక్క, లవంగ, యాలకులు వేసి వేపాను. తర్వాత ఒక 4 ఎగ్స్ వేసాను. 4 ఎగ్స్ వేసి ఒక్క నిమిషం అట్లా ఉంచేసి తర్వాత కదిపాను. ఇంకా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. నీసు వాసన అనేది ఉండకూడదు. చక్కగా దూరగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి చిన్న మంట మీద చేసుకుంటే బాగుంటుంది. ఇంక నెక్స్ట్ అందులో పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, కారము వేసాను. పసుపు అయితే వేయలేదు, పసుపు కూడా వేసుకోవచ్చు, ఆప్షన్. నేనైతే వేయలేదు పసుపు, పసుపు కూడా వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకా గరం మసాలా, ధనియాల పొడి, జీరా పొడి కూడా వేసానండి. వేసి వేపాను. కోడిగుడ్డు కదా, కొంచెం నురగైతే వస్తుంది కదా, సో ఇంక అట్లానే చిన్నగా వేపాను. అదిగో చూడండి ముక్కలు ఎట్లా ఉన్నాయో, అట్లా వేపుకోవాలి, బాగా వేపాలి. అట్లా సరిగా వేపకపోతే నీసు వాసన వస్తుంది కదా ఎగ్. సో బాగా వేపేసి ఇంకా నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న chicken ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఉప్పు సరి చూసుకోవాలండి. chicken ముక్కల్లో కూడా ఉప్పు కలిపాం కాబట్టి సరి చూసుకొని వేసుకోవాలి. ఈ chicken ముక్కలు కూడా వేసేసి బాగా ఫ్రై చేశాను. ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేశాను. వెనిగరు, సోయా సాస్ వేస్తే బాగుంటాయండి, కానీ నేను అవేం వేయకుండా నార్మల్గా ఇంట్లో మనం వాడుకునేవే వేసి చేశాను. అవి వేస్తే వేరే టేస్ట్ వస్తుంది, ఇది బాగుంది, డిఫరెంట్గా ఉంది. కాకపోతే వెనిగర్ వేస్తే వేరే టేస్ట్ వస్తుంది కదా, వెనిగర్ సోయా సాస్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, సో అందుకని చెప్పేసి నార్మల్గా చేసేసాను. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి రైస్లో కలిపేసానండి.
వేడి రైస్ ఇది, వేడన్నమే. మనం అన్నం మిగిలిపోయినా కూడా చేసుకోవచ్చు ఇట్లా. ఇక ఉప్పు కూడా సరి చూసుకోవాలి. సరి చూసుకొని మొత్తం అన్నం మొత్తాన్ని కలిసేయాలి శుభ్రంగా. ఇదిగోండి చూడండి, chicken egg fried rice, chickenfriedrice ఎలా ఉంది, బాగుంది కదా, చాలా బాగుంది టేస్ట్ కూడా. మా పాప కూడా చాలా బాగుంది మమ్మీ అని చెప్పింది. ముక్కలు కూడా మనకి నోటికి తగులుతూ ఉంటే, బయట బండ్ల మీద ముక్కలు వచ్చేసి chicken ముక్కలు ఎక్కువ ఉండవు, ఆ మైదా పిండి అవి తగులుతూ ఉంటాయి. ఇట్లా మనం ఇంట్లో చేసుకుంటే కేవలం chicken ముక్కలే తగులుతూ పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది కదా. సో అందుకని చెప్పేసి నేను ఇంట్లో ఎలా ట్రై చేశాను, నేను చేసింది మీకు చూపిస్తున్నాను. ఇక చూడండి, బాగుంది కదా చూడటానికి కూడా, తినటానికి కూడా బాగుందండి. chicken ముక్కలు తగులుతా చాలా టేస్ట్ అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరం.